నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు ప్రతి ఒక్కరికి bankaccount అనేది ఉంటుంది. అయితే కొద్దిమందికి ఒక bankaccount అనేది ఉంటుంది, కొద్దిమందికి రెండు బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి, కొద్దిమందికి మూడు ఉంటాయి, కొద్దిమందికి నాలుగు అకౌంట్లు నాలుగు అకౌంట్లోనే ఉంటాయి. అయితే అన్ని అకౌంట్లలో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. కొన్ని కొన్ని బ్యాంక్ అకౌంట్లో కొన్ని బ్యాంక్ అనే నిబంధనల ప్రకారం చూసుకుంటే కొన్ని బ్యాంక్ అకౌంట్లలో మినిమం బ్యాలెన్స్ ఐదు వందలు ఉండాలి, కొన్ని అకౌంట్లో వచ్చేసి వెయ్యి రూపాయలు ఉండాలి, కొన్ని అకౌంట్లో పదహైదు వందలు ఉండాలి, రెండు వేలు ఉండాలని చెప్పేసి కొన్ని నిబంధనలు అయితే పెడతారు, అవునా కదా? అట్లా అన్ని బ్యాంక్ అకౌంట్లో మనం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. కానీ వీటి గురించి మనకు ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటి అప్డేట్ అంటే కనుక ఈ మినిమం బ్యాలెన్స్ అనేది నిబంధన ఎత్తివేయడం జరిగింది, ఓకేనా? ఈ మార్పులు ఎప్పుడు ఎవరికి వర్తిస్తాయి అనేది నేను వీడియోలో మొత్తం పూర్తి సమాచారం వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడైనా స్కిప్ చేస్తే దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అయితే మన టాపిక్లో భాగంగా మినిమం బ్యాలెన్స్ అంటే కనుక ఒకప్పుడు బ్యాంక్ మన బ్యాంక్ అకౌంట్లలో ఐదు వందలు ఉండాలి, కొన్ని బ్యాంక్ అకౌంట్లలో కొన్ని బ్యాంక్ అకౌంట్లలో వెయ్యి ఉండాలని చెప్తారు, పదహైదు వందలు ఉండాలి, రెండు వేలు ఉండాలని చెప్పేసి అటు నిబంధన అయితే ఉండేది మినిమం బ్యాలెన్స్. అట్లా లేకపోతే కనుక జరిమానా అంటే పెనాల్టీ కట్టాలని చెప్పేసి కూడా ఉండేది, అవునా కదా? అయితే ఆ నిబంధనలు తీసేయడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జూలై నుంచి మనకు ఈ నిబంధన అనేది పూర్తిగా ఎత్తివేయడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఏ బ్యాంకులలో మనకు ఈ నిబంధనలు తొలగిస్తున్నారంటే కనుక కొన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులు ఉంటాయి కదా, ఆ బ్యాంకులో ఈ నిబంధనలు అనేది తొలగించడం జరుగుతూ ఉంది, ఓకేనా? ఇంకా ఎటువంటి జీరో బ్యాలెన్స్ ఉన్నా కూడా మీరు జరిమానా కట్టాల్సిన అవసరం లేదు, పెనాల్టీ కట్టాల్సిన అవసరం లేదు. మరి ఏ బ్యాంకులు అంటే కనుక ఒకటి కెనరా బ్యాంక్, కెనరా బ్యాంక్ తెలుసు కదా, కెనరా బ్యాంక్ జూలై ఒకటి నుంచి ఈ నిబంధన అనేది తొలగించడం జరిగింది. Punjab National Bank P N B, Punjab National Bank వచ్చేసి ఇది కూడా జూలై ఒకటి నుంచి. ఇంకోటి B O B బరో Bank of Baroda, Bank of Baroda వచ్చేసి జూలై రెండు నుంచి ఈ నిబంధన ఎత్తేసింది. ఇండియన్ బ్యాంక్ జూలై ఏడు నుంచి, ఓకేనా? ఎస్బీఐ అంటే ఎస్బీఐని ఆల్రెడీ మనకు రెండు వేల ఇరవై నుంచి ఈ నిబంధన తీసేసింది కాబట్టి ఈ బ్యాంకులు అనేది మనకు ఈ ఐదు బ్యాంకులు అనేది మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, జీరో ఉన్నా ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ ఇవి మొత్తం ప్రభుత్వ రంగంలో సంబంధించినటువంటి బ్యాంకులు. అయితే ఇప్పుడు మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఇంకా వేరే బ్యాంకులు ఉన్నాయి అంటే ఈ బ్యాంకు ఈ బ్యాంకులు కూడా ఇదే దిశగా కొనసాగించాలని చెప్పేసి వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు కాబట్టి ఇదే దిశగా వాళ్ళు కూడా కొనసాగించే అవకాశం ఉంది. ఓకేనా? ఎందుకంటే కనుక ఎటువంటి బ్యాంకులైనా ప్రజల సేవలో ఉండాలి కాబట్టి ఈ నిబంధన తీసేయడం జరుగుతూ ఉంది. ఇంకా కొన్ని బ్యాంకులు కూడా రావడం జరుగుతుంది కాబట్టి బ్యాంకులు అనేది ప్రజల సేవలో ఉండాలి కాబట్టి తక్కువ ఆదాయం కలిగిన వారికి ఇది పెద్ద ఊరట అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఓకేనా? అయితే ఇక్కడ మీకు చెప్పాల్సినది ఇంకోటి, మినిమం బ్యాలెన్స్ జీరో ఉంటేనే కన్నా ఏం ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే నిబంధన ఎత్తేసినారు కాబట్టి అని చెప్పేసి మీరు జీరో పెట్టి సంవత్సర సంవత్సరాలు అట్టే పెట్టుకుంటేనే కన్నా రేపొద్దున ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది. ఎట్లా ఇబ్బంది అవుతుంది అంటే కనుక bankaccount అనేది యాక్టివేషన్లో లేకుండా పోతుంది, ఇన్యాక్టివేషన్లోకి వస్తుంది. యాక్టివేషన్లో లేకపోతే మనకి ఏదైనా ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధి పొందాలంటే కనుక వాళ్ళు డైరెక్ట్ డీబీటీ ద్వారా అమౌంట్ ఇస్తారు కాబట్టి నీకు డబ్బులు పడవు, అవును కదా? కాబట్టి మీరు అకౌంట్లో జీరో ఉన్నా కూడా నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో మినిమం ఆరు నెలలకు ఒకసారి అమౌంట్ వేయడం తీయడం అనేది జరుగుతూ ఉండాలి. అప్పుడు అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉంటుంది. ఆరు నెలలకు ఒకసారి ట్రాన్స్లేషన్ అనేది జరుగుతూ ఉండాలి. జరుగుతున్నప్పుడు నీకు ఆ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉంటుంది. అంతేకాకుండా మీకు ఎన్పిఎస్ఐ లింక్ ఉంటుంది, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేసుకోవడం. ఆధార్ కార్డు ద్వారానే కదా మన డీబీటీ పథకాలనే పడేది. మీ ఆధార్ కార్డుకి ఏ bankaccount లింక్ ఉంటుందో ఆ దానికి అమౌంట్ అనేది పడుతుంది కాబట్టి మీకు ఎన్పిసిఐ లింక్ కూడా పోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దాని సెల్ నెంబర్ కూడా లింక్ ఉంటుంది. ఇటువంటివన్నీ మీకు ఇబ్బంది అవుతాయి కాబట్టి ఆరు నెలలకు ఒకసారి మినిమం అకౌంట్ అనేది ట్రాన్స్లేషన్ చేసుకోండి. చేసుకుంటే అప్పుడు మీకు ఏదైనా అకౌంట్ అనేది యాక్టివేషన్ ఉంటుంది. ఓకేనా? అయితే మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి, నాకు కూడా అర్థమవుతుంది. ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఈ బ్యాంకింగ్ గురించి మనకు ఉన్నటువంటి అప్డేటు. మనకు మినిమం బ్యాలెన్స్ అనేది అవసరం లేదు. ఇంకా మిగతా బ్యాంకులు కూడా ఇదే దిశలో మనకు అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? ఇటువంటి మంచి సమాచారం మీకు అందిస్తూనే ఉంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.